నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశంలో హిందువులుగా ఉన్న వాళ్ళకి ఇప్పటికీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం ఎంతగా వెతికినా దొరకట్లేదు. ఇంతకు ఆ ప్రశ్నలు ఏంటి అనుకుంటున్నారా? ఆ ప్రశ్నలకు దయచేసి మీలో ఎవరికైనా మేధావులకు, సుడో సెక్యులర్లకు, లేకపోతే గొప్ప వాళ్ళమని చెప్పుకునే వాళ్లకు సమాధానాలు తెలిస్తే జర చెప్పండి. ముందు ప్రశ్నలు అడుగక్క అంటారా? పాకిస్తాన్, భారతదేశం మతం ఆధారంగానే విడిపోయాయి, అవునంటారా కాదంటారా? మరి అలా మతం ఆధారంగా విడిపోయినప్పుడు పాకిస్తాన్ ముస్లిం దేశంగా ప్రకటించినప్పుడు భారతదేశం హిందూ దేశంగా ఎందుకు ప్రకటించబడలేదు? ఆశ్చర్యం ఏంటంటే ప్రపంచంలో ఇంకో హిందూ దేశం కూడా లేదు. మత ప్రాతిపదికన పాకిస్తాన్ ముస్లిం దేశం అయితే భారతదేశం హిందూ దేశం కావాలి కదా, అది ఎందుకు ప్రకటించబడలేదు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. అలాగే పాకిస్తాన్ నుంచి హిందువుల, సిక్కుల శవాలు వస్తే రాని ఇక్కడ ఒక్క ముస్లిం రక్తపాతం కూడా పారకూడదని మన జాతిపితగా ప్రచారమైన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఎందుకన్నారు? గాంధీ గారు అనుకుంటే భగత్ సింగ్ని కాపాడగలిగేవారు, కానీ ఎందుకు కాపాడలేదు? భారత్లో ముస్లింల లబ్ధి కోసం రకరకాల చట్టాలు ఎందుకు వచ్చాయి? మరి అదే హిందువుల రక్షణ కోసం అలాంటి చట్టాలను ఎందుకు రూపొందించలేదు? భారత్ నుంచి విడిపోయిన దేశాలన్నీ ముస్లిం దేశాలుగానే ఎందుకు మారాయి? కేరళలో రిక్షా వాళ్ళు, డ్రైవర్లు హిందువులైతే జై శ్రీకృష్ణ అని కానీ జై హనుమాన్ అని కానీ ఆటోల మీద ఎందుకు రాసుకోకూడదు? రాజ్యాంగం ప్రకారం 10% కంటే తక్కువ ఉన్నవారే అల్పసంఖ్యాకులు అంటారు. మరి 18% ఉన్న ముస్లింలు ఇంకా అల్పసంఖ్యాకులు, అదేనండి మైనారిటీలు ఎందుకు అవుతున్నారు? మైనారిటీ ముసుగులో వాళ్లకు సౌకర్యాలు ఎందుకు పొందుతున్నారు? కాశ్మీరు హిందూ దేశంలో భాగం, అదే మన భారతదేశంలో భాగమైనప్పటికీ అక్కడి నుంచి హిందువులను ఎందుకు వెళ్ళగొట్టారు? ముస్లింలు ఎక్కడైతే 30 నుంచి 40% అవుతారో అప్పుడు వారి కోసం ప్రత్యేక ముస్లిం దేశం కావాలనే డిమాండ్ మొదలవుతుంది. ఇతర మతస్థులను వ్యతిరేకిస్తారు, ఇతర మతస్థుల పూజా కార్యక్రమాలు జరగకుండా అడ్డుపడతారు. ఎందుకు? ఇస్లామిక్ ఉగ్రవాదాలకు ఇస్లాంకి సంబంధం అంటకొట్టద్దు అని కోరుకుంటారు, కరెక్టే. కానీ హిందుత్వాన్ని మతతత్వం అని ఎందుకంటారు? ఉగ్రవాదులంతా ముస్లింలే, కానీ ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు అని చెప్తుంటారు, రైటే, ఒప్పుకుంటాం. కానీ హిందుత్వాన్ని మాత్రం మతతత్వం అని, హిందుత్వం కోసం పనిచేసే వాళ్ళను మాత్రం మతోన్మాదులని ఎందుకు మాట్లాడుతూ ఉంటారు? ప్రపంచంలో హజ్ యాత్రకు సబ్సిడీ ఇచ్చే ఏకైక దేశం ఏంటో తెలుసా? మన భారతదేశం. ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాలు కూడా హజ్ యాత్రకు సబ్సిడీ ఇవ్వవు, కానీ మన భారతదేశంలో హజ్ యాత్రకు సబ్సిడీ ఇస్తాం. 60 సంవత్సరాలుగా ప్రభుత్వం దీనికోసం ఎంత ఖర్చు పెట్టిందో తెలుసా? 10,000 కోట్లు ఖర్చు చేసింది. ఎందుకు?
హిందూ మందిరాలలో ఆదాయాన్ని మదర్సాల కోసం ఖర్చు పెడుతున్నారు. దీనికి సంబంధించి చాలా ఆధారాలు ఉన్నాయి. మరి హిందూ మందిరాలకు మదర్సాలకు సంబంధం ఏంటి? ప్రభుత్వాలు ఆ దిశగా ఎందుకు ఖర్చు పెడుతున్నాయి? కాశ్మీర్లో భగవద్గీత బోధించడానికి చట్టపరమైన ఆంక్షలు ఎందుకున్నాయి? కాశ్మీర్ భారతదేశంలో భాగమే కదా. భారతదేశం మొత్తంలో ఖురాన్ చదవడానికి, బైబుల్ చదవడానికి ఎలాంటి చట్టపరమైన ఆంక్షలు లేవు. కానీ కాశ్మీర్లో భగవద్గీత బోధించడానికి మాత్రం ఎందుకు ఆంక్షలున్నాయి? ఒకసారి జుమ్మా మసీద్ ఇమాం సయ్యద్ అబ్దుల్ బుఖారీ నేను ఒసామా బిన్ లాడెన్ని సమర్థిస్తాను, ఐఎస్ఐఎస్ యొక్క ఏజెంటుని అని అన్నాడు. అయినా భారత ప్రభుత్వం అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పాకిస్తాన్లో 1947లో 22.45% హిందువులు ఉండేవారు. ఇప్పుడు ఎంత శాతమో తెలుసా? 1.12% మాత్రమే ఉన్నారు. హౌ? మిగిలిన 21.23% ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏమైపోయారు? మొఘలుల ద్వారా ధ్వంసం చేయబడిన సోమనాథ్ మందిరం పునరుద్ధరించాలన్న సమయంలో ఇది ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడమే అని గాంధీ ఎందుకన్నారు? మరి మసీదులు కట్టడానికి, చర్చిలు కట్టడానికి మాత్రం గాంధీ గారు ఈ మాటలను, అదేనండి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడం అని ఎందుకు ఆలోచించలేదు? అదే గాంధీ జుమ్మా మసీదు పునరుద్ధరణకు నిరాహార దీక్షకు కూర్చొని ప్రభుత్వంపై ఒత్తిడి ఎందుకు తెచ్చాడు? భారత్లో 1947లో 7.88% ముస్లింలు మాత్రమే ఉండేవారు. కానీ ప్రస్తుతం 18.8% ఉన్నారు. ఇంత జనాభా ఎలా పెరగగలిగింది? భారతదేశంలోని మీడియా హిందువులకు, సంఘ్కు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతుంది? భారతదేశంలో మీడియా ఎందుకు ఇలా తయారైంది? అక్బర్ జనానాలో 4878 మంది హిందూ మహిళలు ఉండేవాళ్ళు. జోధా అక్బర్ సినిమాలో కానీ, పాఠశాల చరిత్ర పాఠ్యాంశాలలో కానీ ఈ విషయాన్ని ఎందుకు ముద్రించలేదు, ఎందుకు చూపించలేదు? బాబర్ లక్షల హిందువులను హత్య చేశాడు. అయినా మనం ఎందుకు అతని సమాధిని చూడాలని కోరుకుంటాం? డబ్బులు ఖర్చు పెట్టుకొని మరీ అక్కడికి వెళ్ళి నెత్తి మీద గుడ్డలు కప్పుకొని ప్రార్థనలు చేస్తాం. కాంగ్రెస్ పాలనలో 645 దాడులు జరిగాయి. అందులో 32,427 మంది చనిపోయారు. ఇవేవి మీడియాకు కనబడవా, వినబడవా? ఎందుకు చూపించరు? కానీ గుజరాత్లో ప్రతీకార దాడులలో 2000 మంది చనిపోతే మీడియా ఎంత హంగామా చేసింది? ఆ హంగామాకు కారణమేంటి? గోద్రాలో 67 మంది కరసేవకులు సజీవంగా దహనం చేశారు. మీడియా దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? జవహర్లాల్ నెహ్రూ తాత ఒక ముస్లిం.
ఆయన పేరు గియాసుద్దీన్ గాజీ. కానీ మనకు చరిత్రలో ఇప్పటికీ కూడా ఎందుకు తప్పుగా చూపిస్తున్నారు? ప్రతి ఒక్కరూ రాబోయే తరాలను ఎటువైపు తీసుకెళ్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం మనందరి బాధ్యత. సమాధానం దొరికేదాకా అన్వేషించాల్సిందే. లేకపోతే రేపటి మన ముందు తరాలను కూడా కన్ఫ్యూజ్ చేస్తూ వాళ్ళు ఎటు వెళ్ళాలో తెలియని దారిలో అగమ్య గోచరంగా తమ జీవితాలను మార్చుకునే పరిస్థితి వస్తుంది. అవునంటారా కాదంటారా? అవునంటే జై హింద్ అని కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్ ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.